హాయ్, హలో, నమస్తే. నేను మీ నవీన్, NKS Carsz Hanmakonda. ఈరోజు మనం ముందుకు వచ్చేసింది వ్యాగనార్ కార్ అండి. 2014 model, petrol and CNG version అండి. పెట్రోల్లో మనకు 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది, సిఎన్జిలో 30 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. దీనికి ఆప్షన్స్ వచ్చేసి మనకు సెంట్రల్ లాకింగ్ ఉందండి, పవర్ స్టీరింగ్ ఉందండి, పవర్ విండోస్ ఉందండి, music system ఉందండి. టైర్లు కూడా 50% ఉందండి. తక్కువ తిరిగింది, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి ఇది. కేవలం 60 అంటే 60,000 తిరిగింది, సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఈ కార్ గురించి మీకు ఒకసారి కంప్లీట్ వీడియో చూపిస్తా, చూడండి. కంప్లీట్ 360 డిగ్రీస్ కార్ ఒకసారి వ్యూ చూపెడతా అండి. ఫ్రంట్ పోర్షన్ లైట్ బాగున్నాయి, గ్రిల్ బాగుంది. సింగిల్ ఓనర్ అండి ఇది. 2014 model, petrol and CNG version అండి. పెట్రోల్లో మనకు 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది, సిఎన్జిలో 30 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. దీనికి ఆప్షన్స్ వచ్చేసి మనకు సెంట్రల్ లాకింగ్ ఉందండి, పవర్ స్టీరింగ్ ఉందండి, పవర్ విండోస్ ఉందండి, music system ఉందండి. టైర్లు కూడా 50% ఉందండి. తక్కువ తిరిగింది, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి ఇది. కేవలం 60 అంటే 60,000 తిరిగింది, సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఈ కార్ గురించి లెఫ్ట్ సైడ్ వచ్చేసి టైర్లు కూడా 50% ఉన్నాయండి. టైర్లు చూడండి, మనకు టైర్లు కూడా 50% ఉన్నాయండి. సైడ్ బీడింగ్స్ కానీ, డోర్ హ్యాండిల్ క్రోమ్ కానీ, లోవర్ గార్నిష్ కానీ, రూఫ్ గ్రిల్ కానీ చాలా బాగున్నది. ఇది పెట్రోల్ అండ్ CNG approval అండి. ఒకసారి చూడండి, petrol and CNG approval. Car వచ్చేసి కంప్లీట్ షోరూమ్ అప్రూవల్ అండి ఇది. బంపర్కు అక్కడక్కడ చిన్న చిన్న క్రాచెస్ ఉన్నాయండి. పెట్రోల్ అండ్ సిఎన్జిలో నడుపుతుందండి. సిఎన్జిలో 30 ప్లస్ మైలేజ్ ఇస్తుంది, పెట్రోల్లో 20 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. కార్ ఒకసారి చూడండి, డోర్లు కూడా తీసి పెడతా, ఇంటీరియర్ కూడా తీసి పెడతా, ఒక్కసారి చూడండి. డోర్ ఎక్కడ యాక్సిడెంట్ కాలేదండి, ఒరిజినల్ వెహికల్. డోర్ పట్టీలు చూడండి. ఇంటీరియర్ ఫినిష్ చూడండి, బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ వచ్చేస్తుందండి. సిస్టమ్ ఉందండి, ఏసీ ఉందండి. సీటు ఇంటీరియర్ మంచిగా మ్యాచింగ్ చేయించిన డ్యూయల్ కలర్ సీట్లతోటి. ఒకసారి బ్యాక్ డోర్ చూడండి, బ్యాక్ డోర్ కూడా చాలా బాగుంది, ఒరిజినల్ కలర్ అండి, ఎక్కడ యాక్సిడెంట్ కాలేదండి ఇది. బ్యాక్ సైడ్ సీట్లు చూడండి, చాలా స్పేసెస్ ఉంటుంది, నీ సపోర్ట్ బాగుంటుంది. హైట్ పర్సన్ కానీ, చిన్నవారు కానీ, పెద్దవారు కానీ కంఫర్ట్ వెహికల్ అండి. రూఫ్ చూడండి, రూఫ్ కూడా చాలా బాగుందండి. వెనక ముగ్గురు, ముంగట ఇద్దరు విత్ డ్రైవర్ తోటి కంఫర్టబుల్, ఎంత లాంగ్ అయినా డ్రైవ్ చేసుకోవచ్చు అండి. ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి కారు.
చిన్న చిన్న క్రాచెస్, చిన్న చిన్న డెంట్లు తప్ప ఒరిజినల్ సింగిల్ ఓనర్ మెయింటెనెన్స్ అండి. కేవలం అంటే 60 అంటే 60,000 తిరిగిందండి. ఒకసారి రూఫ్ చూడండి, ఇంత క్రాచ్నెస్ ఉందండి. ఒరిజినల్ రూఫ్, ఒరిజినల్ కలరు, చిన్న చిన్న బంపర్లు అక్కడక్కడ చిన్న చిన్న టచ్ అప్లు అయినాయండి. Wagon R LXI petrol and CNG company approval. LXI ఎందుకనంటే మనకు కేవలం LXIలో మాత్రమే CNG approval ఇస్తాడండి. మంచి మైలేజ్ పర్సన్, ఎకానమికల్గా ఫ్యామిలీకి చాలా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా కంఫర్ట్ ఉంటుందండి వెహికల్. టైర్స్ చూడండి, రైట్ సైడ్ కంప్లీట్ కార్ ఒకసారి చూసుకోండి. రైట్ సైడ్ డోర్ చూడండి, ఎక్కడ షోరూమ్ నుంచి వచ్చిన ఏ పార్ట్ చేంజ్ కాలేదండి. పవర్ విండోస్ చూడండి, power windows with controlling steering. ఈ పెట్రోల్ అండ్ CNG అండి, కంపెనీ అప్రూవల్. ఒకసారి రీడింగ్ చూడండి, 67,000 అంటే కేవలం 67,000 తిరిగిందండి. అన్ని వర్కింగ్ కండిషనే, music system వర్కింగ్ కండిషనే, ఏసీ అండి. డాష్ బోర్డ్ చాలా లుక్ ఉందండి. సీట్ కవర్స్ కూడా dual colour original seat covers వేయించాలండి. వెనుక చాలా స్పేసెస్ ఉంటుంది. వ్యాగనర్కు ఉన్న స్పెషాలిటీ ఏంటంటే స్పేసెస్ ఉంటుందండి వెహికల్. హైట్ పర్సన్స్ కానీ, మిడిల్ వాళ్ళకి కానీ, చిన్న వాళ్ళకి కానీ, పెద్ద వాళ్ళకి కానీ, ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా కంఫర్ట్ వెహికల్ అండి. లోకల్ ఎకానమికల్గా తిరగడానికి చాలా పనిచేస్తుందండి ఇది. ఒకసారి బ్యాక్ నుంచి డాష్ బోర్డు కంప్లీట్ వ్యూ చూపెడతా అండి. చాలా బాగుంటుందండి డాష్ బోర్డ్ లుక్ కానీ, స్టీరింగ్ కానీ, ఏసీ గ్రిల్స్ కానీ చాలా బాగుంటుందండి. ఇంజన్ చూడండి కంప్లీట్గా సింగిల్ ఓనర్ నీట్గా మెయింటైన్ చేసిండండి. సర్వీస్ టు సర్వీస్ ఉందండి. అప్రాన్ రైట్ సైడ్ అప్రాన్ చూడండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మనకు అప్రాన్ చూడండి, ఎక్కడ యాక్సిడెంట్ కాలేదండి. కేవలం 67,000 తిరిగిందండి. సింగిల్ ఓనర్, పట్టీలు, స్టిక్కర్స్, బ్యాటరీ కానీ. లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూడండి, ఒరిజినల్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్. బానెట్కు ఇంతవరకు పానా పెట్టలేదండి, ఒరిజినల్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్.
ఓకే, కంప్లీట్గా కార్ వీడియో చూసిన కానీ 2014 పెట్రోల్ వర్షన్ అండి, పెట్రోల్ అండ్ CNG version అండి. మనకు ఎకనామికల్ వెహికల్ అండి. పెట్రోల్ వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ అవుతుందండి. సిఎన్జీలో వచ్చేసి 30 ప్లస్ మైలేజ్ అవుతుందండి. ఏసీ వర్కింగే, మనకు సెంట్రల్ లాకింగ్ వర్కింగే, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగే, మనకు సీట్ కవర్లు ఉన్నాయండి. సింగిల్ ఓనర్ వెహికల్, కేవలం 60 అంటే 60,000 తిరిగిందండి. దీని ప్రైస్ వచ్చేసి ఓనరు మనకు 2,85,000 చెప్తానండి. కేవలం 2,85,000 చెప్తానండి. ఇది మనకి NKS Carsz ఉందండి. ఒకసారి NKS Carsz visit చేయండి. NKS Carsz వచ్చేసి Hanmakonda లో ఉంటుందండి. Hanmakonda Hunter Road near by Raj Hotel దగ్గర ఉంటుందండి. మన జూ పార్క్ ఆపోజిట్ ఉంటుంది. వరంగల్ రైల్వే స్టేషన్ వచ్చేసి 2 కిలోమీటర్లు, హన్మకొండ బస్ స్టాండ్ వచ్చేసి 3 కిలోమీటర్లు. ఇది మనకు ఇక్కడ అవైలబుల్ ఉందండి. తొందరగా విజిట్ చేయండి. అత్యధికంగా రీసేల్ వాల్యూ అండి ఇది. తొందరగా మీరు చూసేలోపే తొందరగా అమ్ముడు పోతుందండి. తొందరగా వచ్చి విజిట్ చేయండి. మీకు లోన్ కూడా కావాలంటే లోన్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. తెలంగాణ వారైతే ఎక్కడైనా మీకు లోన్ కూడా వస్తుందండి. కంఫర్టబుల్గా లోన్ కూడా ఇప్పిస్తాము. మా ఛానల్ వచ్చేసి కొత్తగా పెట్టినామండి. దీన్ని ఒకసారి మీ విలేజ్ గ్రూపులలో షేర్ చేయండి. మా ఛానల్ బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో ముందుకు వస్తాం. ఒక రేట్ శుభదినం.